నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామంలో ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా తెలంగాణ విమోచన దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి నరసింహారాజు, మాజీ మండల అధ్యక్షులు ఆదిరెడ్డి, మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ మల్లారెడ్డి, ఉపాధ్యక్షులు రవీందర్, మాజీ ఉప సర్పంచ్ సమ్మయ్య, లక్ష్మీనారాయణ, హరీష్, రమేష్, నవీన్, శంకర్, అజయ్ తదితరులు ప్రజలు పాల్గొన్నారు.
చెప్పండి,
ఓకేనా?
మాట్లాడండి.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా కూడా మన తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం రాని సందర్భంలో ఆ రోజు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ మన తెలంగాణ నైజామును మెడలు వంచి మనకు స్వాతంత్రం తెచ్చిన ఈ సెప్టెంబర్ పదిహేడును మనం ఇది తెలంగాణ విమోచన దినో దినోత్సవం సందర్ సందర్భంగా ప్రతి తెలంగాణ ప్రాంతంలో జెండా ఆవిష్కరణ చేసి వారి ఆనాటి స్మృతులను గుర్తు చేసుకుంటూ ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. ఆ రోజు రజాకర్ పరిపాలన లోపల ఎన్నో అవమానాలు, ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడి ఆ రోజు అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా మనకు ఈ సెప్టెంబర్ పదిహేను నాడు మనకు స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి మరియు మన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అయిన తర్వాత ఈరోజు మనం విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని మనం గతంలో తెలంగాణ పార్టీ కూడా ఆశించింది. అయినా కూడా వారు అధికారంలోకి వచ్చినా కూడా ఎటువంటి ఈ తెలంగాణ విమోచన అధికారికంగా గవర్నమెంట్ పరంగా జరపలేకపోయింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే అధికారికంగా కార్యక్రమం నిర్వహిస్తుంది కాబట్టి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున చల్లూరులో.